Ramayana ఏంటి? దాని కారణంగా ఎన్టీఆర్ త్రివిక్రమ్ సినిమాకు అడ్డంకి ఏంటి? సంబంధం లేదనుకుంటున్నారు కదా, అక్కడే ఉంది అసలు ట్విస్ట్. కొన్నిసార్లు నమ్మడానికి వీల్లేని నిజాలు కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. అలాంటి నిజమే ఇప్పుడు తారక్ త్రివిక్రమ్ సినిమా విషయంలోనూ జరుగుతోంది. ఈ చిత్రం అనౌన్స్మెంట్ ఈ పాటికే రావాల్సి ఉన్నా కూడా రాలేదు. తాజాగా దీని గురించి ఓపెన్ అయ్యాడు నిర్మాత నాగవంశీ. అల్లు అర్జున్ త్రివిక్రమ్ సినిమా ఆగిపోయిన తర్వాత అదే సినిమాను తారక్తో ప్లాన్ చేస్తున్నాడు గురూజీ. గుంటూరు కారం తర్వాత ఏడాదిన్నర నుంచి అల్లు అర్జున్ కోసం వెయిట్ చేస్తున్నాడు గురూజీ. చివరి నిమిషంలో బన్నీ హ్యాండ్ ఇవ్వడంతో వెంటనే తారక్ వైపు వెళ్తున్నాడు త్రివిక్రమ్. దానికంటే ముందు వెంకటేష్తోనూ మరో సినిమా చేయబోతున్నాడు ఈయన. ఈ సినిమా అధికారిక ప్రకటన కూడా ఇప్పటికే రావాల్సి ఉంది. కానీ రాకపోవడానికి కారణం రామాయణ అని చెప్పాడు నాగవంశీ. మొన్న ఆ సినిమా అనౌన్స్మెంట్ చేశాక ఇండియా అంతా దాని గురించే మాట్లాడుకుంటున్నారు. అలాగే తమ సినిమా వీడియో గురించి కూడా అలాగే దేశం మొత్తం మాట్లాడుకోవాలని, అందుకే కాస్త లేట్ అయినా కూడా లేటెస్ట్గా వస్తామంటున్నారు. తనకు ఎంతో ఇష్టమైన, తాను ప్రేమగా అన్నయ్య అని పిలుచుకునే ఎన్టీఆర్తో కార్తికేయ స్వామి సినిమాను తీస్తున్నప్పుడు, ఆయన్ని దేవుడిగా చూపించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ మాత్రం టైం పడుతుందని చెప్పాడు నాగవంశీ. పైగా త్రివిక్రమ్ కెరీర్లో మొదటి మైథలాజికల్ సినిమా ఇది. అది కూడా jr ntr అంటే ఇక తిరుగు ఉండదు. ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఆయన కంటే అద్భుతంగా డైలాగ్స్ చెప్పే నటుడు మరొకరు లేరు. దాంతో కార్తికేయ స్వామి స్క్రిప్ట్ సరైన హీరో దగ్గరికి వచ్చింది అంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ప్రస్తుతం వార్ టూతో పాటు డ్రాగన్ సినిమాలతో బిజీగా ఉన్నాడు ఎన్టీఆర్. ఈ రెండు పూర్తయిన తర్వాత తారక్ త్రివిక్రమ్ల సినిమా సెట్స్ పైకి రానుంది. కార్తికేయ స్వామి నేపథ్యంలో ఇప్పటి వరకు ఇండియాలో రానటువంటి గొప్ప సినిమాను అందించబోతున్నామంటున్నాడు నాగవంశీ. రెండు వేల ఇరవై ఆరు సెకండ్ హాఫ్లో ఈ సినిమా మొదలు కానుంది. రెండు వేల ఇరవై ఎనిమిది విడుదలకు ప్లాన్ చేస్తున్నారు. ఆలోపు వార్ టూ, డ్రాగన్ సినిమాలతో ఎన్టీఆర్, వెంకీ సినిమాతో త్రివిక్రమ్ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మొత్తానికి రామాయణను బీట్ చేసే ఓ ఇంట్రో వీడియోను తారక్ కోసం రెడీ చేస్తున్నారు త్రివిక్రమ్.